ఆంధ్ర రాష్ట్రం అంతా తిరువూరు నియోజకవర్గం వైపే చూస్తున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా చెప్పాలంటే తిరువూరు నియోజకవర్గంలో కొలికపూడి శ్రీనివాసరావు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా తాను అడుగుపెట్టింది తొలుత ఏకుండ్ర మండలం గిరిజన తండానని, తనను ఆదరించింది గిరిజన ఆడపడుచులని చెప్పడం జరిగింది. అయితే ఆ పార్టీకి చెందిన ఒక వ్యక్తి లోన్ ఇప్పిస్తాను, ఏమిస్తావు అని అడిగారని, అంతేకాకోకుండా లోతుగా మాట్లాడినట్లు ఆ విషయాలు మొత్తం కూడా విత్ సాక్ష్యాలతో తమ దగ్గర ఉన్నాయని, ఆ విషయాలను ఎంపీతో పాటు రాష్ట్ర పార్టీ అధిష్టానానికి, అదేవిధంగా తిరువూరు నియోజకవర్గ పార్టీ పరిశీలన కూడా తెలియజేయడం జరిగిందని, 10 రోజుల క్రితం చెప్పినా కానీ ఇప్పటి వరకు కూడా సస్పెండ్ చేయలేదని, చేయకపోవడం పట్ల తాను ఆ విషయంపై సమగ్రంగా చర్చిస్తూ న్యాయం కోసం పోరాడుతున్నానని, ఇదే లక్ష్యంగా 48 గంటల్లో ఆ వ్యక్తిని సస్పెండ్ చేయకపోతే తాను రాజీనామా చేయడానికి కూడా సిద్ధమని చెప్పి చెప్పడం జరిగింది.